నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ముప్పై ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. బాధ్యత, నిజాయితీ, ధర్మం ఇవి మనిషిని దేవుడి దగ్గరకు తీసుకువెళతాయి. బాధ్యత, నిజాయితీ, ధర్మవర్తనమ్ము అనెడు మూడును మనిషిని ఘనముగాను దైవ సన్నిధికిని చేర్చు తప్పకుండా మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.